Home Chef Recipes Telugu లో ఇవాళ మనం ఆ కాకరకాయలతో ఈజీగా టేస్టీగా ఉండే వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా ఈ ఆకాకరకాయల్ని ఒక హాఫ్ కేజీ వరకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. మీరు పావు కేజీ అయినా కూడా ఇక్కడ చూపిస్తున్న మసాలాలో సగంగా చేసుకుని వేసుకుని చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ హాఫ్ కేజీ ఆగాకరకాయలు ఇలా ఉంటాయన్నమాట. వీటిని ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత కల్లుప్పు ఒక అర స్పూన్ వేసుకుని పావు స్పూను పసుపు కూడా వేసుకుని బాగా మరగకాచిన వాటర్ని దీనిలో వేసుకుని ఓ 10 నిమిషాలు పక్కన ఉంచాలి. ఆ తర్వాత ఈ కాయలన్నింటినీ కూడా బాగా నలుపుతున్నట్లుగా చేత్తోటి కడిగేసుకుని తర్వాత మనం వేరే మంచినీళ్ళు వేసుకుని అందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ చివర్లని కట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడైనా దెబ్బ తగిలినట్లు అనిపిస్తే అది కూడా మనం స్కిన్ పై నుంచి గీరేసుకోవచ్చు. ఒకవేళ దీనిపైన ఉన్న ముళ్ళులు నచ్చలేదనుకుంటే గీరి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను శుభ్రంగా బాగుంది కాబట్టి అలా ఎక్కువగా గీరకుండానే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా రింగ్స్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా పొడవుగా కూడా తరిగేసుకుని గింజలు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదా తీసేయచ్చు. నేనైతే గింజలు తీసేసాను. ఇలా తీసుకుని ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా వేసుకుందాం. చిన్న మిక్సీ జార్లో 1 టీ స్పూను జీలకర్ర, 2 టీ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు కల్లుప్పు, పావు స్పూను పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఎండుమిర్చి పొడి వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు చేసుకుని ఈ విధంగా సన్నగా ఇలా ఆపుకుంటూ మిక్సీ పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఈ విధంగా బరకగా ఈ పౌడర్ తయారవుతుంది. ఇందులో ఒక 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఒకసారి మిక్సీ తిప్పుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే బాణలి కానీ లేదా నాన్ స్టిక్ ప్యాన్ కానీ తీసుకుని ఈ విధంగా 6-7 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో ముక్కలు చేసి పెట్టుకున్న ఈ ఆగాకరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్లోనే మనం నెమ్మదిగా వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ఈ తొక్క గ్రీన్ కలర్ నుంచి కొద్దిగా రంగు మారుతుంది. అలా మారినప్పుడు మనం మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకోవటం వల్ల మనకు తొందరగా మగ్గుతుందన్నమాట. ఒకవేళ మీకు ఈ ఆయిల్ సరిపోకుండా అడుగు పడుతుంది అనిపిస్తే మూత పెట్టుకున్నప్పుడు అందులోకి నీళ్లు ఊరి అడుగు పట్టుకోకుండా మనకు ముక్కలు మెత్తబడతాయి. ఈ ముక్కలు మెత్తబడడానికి 10 నుంచి 15 నిమిషాల టైం పడుతుందన్నమాట. ఒకవేళ అడుగు పడుతుంది అనిపిస్తే మనం నీళ్ళ మూతని పెట్టుకోవచ్చు అనమాట. అంటే మనం ప్లేట్ పైన కొద్దిగా నీళ్ళు వేసుకుని మూత పెట్టుకున్నామంటే మనకు అడుగు పట్టుకోకుండా ఉంటుంది.
ఈ విధంగా ముక్క ఇక్కడ చూపిస్తున్నట్లు గరిటెతోటి ఇలా కట్ చేసినప్పుడు ఈజీగా కట్ అయిపోవాలి. అప్పుడు మనకు పూర్తిగా ఉడికిపోయినట్లు అనమాట. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ ఎండు కొబ్బరి మిశ్రమం ఉంది కదా, దీన్ని వేసేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా ఒక రెమ్మ పచ్చి కరివేపాకు శుభ్రంగా కడిగి ఈ టైంలో వేసుకుంటే ఈ ఫ్లేవర్ బాగా పడుతుందన్నమాట. మీకు నచ్చితే కనుక మనం జీలకర్ర ఆయిల్లో వేసినప్పుడు ఒక చిన్న ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగి వేసుకోవచ్చు, లేదా సింపుల్గా ఈ విధంగా ఉల్లిపాయ వేసుకోకుండా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం కరివేపాకు కూడా కాసేపు వేపుకున్న తర్వాత ఈ మసాలా పౌడర్ మొత్తాన్ని కూడా వేసేసుకుని స్టవ్ కట్టేసి మొత్తం అంతా కూడా ఈ కాయకి పట్టేటట్లుగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు ఒకసారి సరి చూసుకుంటే సరిపోతుంది. దీన్ని ఈ వర్షాకాలంలో తినటం వల్ల హెల్త్కి చాలా మంచిది. దీన్ని బోడ కాకరకాయలు, అడవి కాకరకాయలు అని కూడా అంటారనమాట. ఇది మామూలుగా మన కాకరకాయలు ఉన్నంత చేదుగా ఉండవు. దీన్ని మనం అన్నంతో కలుపుకుని కూడా తినచ్చు, లేదా Sambar Rice, రసం రైస్లోకి సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ Recipe మీరు తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.